Bhaskar's area YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 6100 ఉద్యోగాలు భర్తీ చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ అలాగే ap TET 2024 notification విడుదల చేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఏపీ టెట్ కు ఫిబ్రవరి 8 నుంచి ఫిబ్రవరి 18 వరకు దరఖాస్తు చేసుకోవడానికి సమయం ఇచ్చారు. అంటే నిన్నటితో ఏపీ టెట్ కు దరఖాస్తు చేయడానికి సమయం పూర్తయిపోయింది. ఇక ఏపీ డిఎస్సికి దరఖాస్తు చేయడానికి ఫిబ్రవరి 12 నుంచి ఫిబ్రవరి 22 వరకు మరి దరఖాస్తుకు సమయం ఇవ్వడం జరిగింది. మరో 3 రోజులు మాత్రమే మరి ఏపీ డిఎస్సి 2024కు సమయం ఉంది. అంటే ఫిబ్రవరి 21 వరకు ఫీ పేమెంట్ కు, ఫిబ్రవరి 22 వరకు దరఖాస్తు సమర్పించడానికి సమయం ఉంది. మరి ఇప్పటికీ చాలా మంది అభ్యర్థులు AP DSC 2024కు దరఖాస్తు చేసుకోవాలా లేదా అనే ఒక డైలమాలో ఉన్నారు. దీనికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటి అంటే మరి వారి జిల్లాలో పోస్టులు అనేవి ఖాళీగా లేవు. మనందరికీ తెలుసు, కొన్ని జిల్లాల్లో ఇదివరకు ఇచ్చినటువంటి ఖాళీల వివరాల ప్రకారం దాదాపుగా 6 జిల్లాల్లో ఖాళీలు 0 ఉండినవి. కానీ ప్రభుత్వం మరి అభ్యర్థుల నుంచి నిరసన మరియు ఆందోళనలు ఎదురవుతాయనే ఉద్దేశంతో ప్రతి జిల్లాకు కూడా 100 దాకా పోస్టులు అనేవి కేటాయించడం జరిగింది. కానీ కర్నూలులో మాత్రం ఎక్కువ పోస్టులు ఉన్నట్టు మనందరికి కూడా తెలుసు. ఈ నేపథ్యంలోనే చాలా మంది అభ్యర్థులు వారి సొంత జిల్లాలో పోస్టులు లేవు కాబట్టి మరి కర్నూలు జిల్లాకి అప్లై చేసుకుందాం లేదా ఇంకా ఎక్కువ పోస్టులు ఉన్నటువంటి జిల్లాకు దరఖాస్తు చేసుకుందాం అనే ఉద్దేశంతో మరి అభ్యర్థులంతా వేరే జిల్లాకు దరఖాస్తు చేసుకుందాం నాన్ లోకల్ కోటాలో అని మరి చూస్తూ ఉంటే AP DSC 2024లో మాత్రం అటువంటి ఆప్షన్ ఏది కూడా కనిపించడం లేదు. కేవలం నాన్ లోకల్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. కానీ మరి ఈ నాన్ లోకల్ అనేది సెలెక్ట్ చేసుకుంటే మరి జిల్లాలు అప్లై చేసేటప్పుడు ఎటువంటి జిల్లాలు కూడా కనిపించడం లేదు. మామూలుగా ఇక్కడ గవర్నమెంట్ ఉద్దేశంలో అయితే నాన్ లోకల్ అంటే మరి తెలంగాణ రాష్ట్రం వారు కావచ్చు లేదా ఇతర వేరే రాష్ట్రాల వారు నాన్ లోకల్ కోటా కింద దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే మరి AP DSC 2024 దరఖాస్తులో ఉంది. కానీ మరి ఒక జిల్లా వారు మరో జిల్లాకి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించలేదు. మరి ఈ అవకాశం అనేది గతంలో అయితే కల్పించడం జరిగింది. కానీ అలాగే మొన్న రీసెంట్ గా జరిగినటువంటి సచివాలయాల పరీక్షల్లో కూడా వారి లోకల్ జిల్లాతో పాటు మరో నాన్ లోకల్ జిల్లాకు సంబంధించి మరో 3 నాన్ లోకల్ జిల్లాల వరకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. కానీ ప్రస్తుతం డిఎస్సి నోటిఫికేషన్ లో మాత్రం వేరే నాన్ లోకల్ జిల్లాలకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం లేకుండా చేశారు. కానీ చాలా మంది అభ్యర్థులు వారి సొంత జిల్లా కాకుండా వేరే జిల్లాకి దరఖాస్తు చేసుకోవాలని చాలా మంది ప్రయత్నిస్తున్నారు. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం మాత్రం అటువంటి ఎటువంటి ఆప్షన్ కూడా ఇవ్వలేదు. చాలా మంది కాల్ సెంటర్స్ కు ఫోన్ చేసి చెబుతున్నప్పటికీ మరి ప్రభుత్వం దీనికి సంబంధించి ఏదైనా చివరిలోనైనా అప్డేట్ చేస్తుందా అని ఎదురు చూస్తూనే ఉన్నారు. ఇంకా చాలా మంది డిఎస్సి అభ్యర్థులు మరి డిఎస్సి 2024కు దరఖాస్తు చేయాలా వద్దా, మరి వారి సొంత జిల్లాకు దరఖాస్తు చేయాలా లేదా వేరే ఎక్కువ పోస్ట్ ఉన్నటువంటి జిల్లాకు దరఖాస్తు చేయాలా అనే డైలమాలోనే ఉన్నారు. మరోపక్క డిఎస్సి 2024కు సంబంధించినటువంటి దరఖాస్తు ప్రక్రియ పూర్తి కావడానికి మరి సమయం దగ్గర పడుతోంది. మరి ప్రభుత్వం ఈ డిఎస్సికి సంబంధించినటువంటి దరఖాస్తు సమయాన్ని పెంచుతుందా అంటే అది కూడా చాలా వరకు డౌట్ గానే ఉంది. ap TET దరఖాస్తు ప్రక్రియ ప్రభుత్వం చెప్పినట్టుగానే క్లోజ్ అవడంతో మరి AP DSC 2024 దరఖాస్తు ప్రక్రియ కూడా మరి ప్రభుత్వం చెబుతున్నట్టుగానే మరి అదే తేదీకి అంటే ఫిబ్రవరి 21వ తేదీకే క్లోజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో అభ్యర్థులు అంతా కూడా గజిబిజికి గందరగోళానికి లోనవుతున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఏపీడిఎస్సి దరఖాస్తులకే ముప్పు తిప్పలు, పొరపాట్లు జరిగితే అభ్యర్థులపై ఫీజుల బాదుడు, పేద పిల్లలతో ప్రభుత్వం వ్యాపారమా, స్థానికేతర ఐచ్ఛికం ఎంపిక చేస్తే కనిపించని జిల్లాలు జోన్ల జాబితా. ఉపాధ్యాయ నియామక పరీక్ష అనగా డిఎస్సికి దరఖాస్తు చేసేందుకు అభ్యర్థులు ముప్పు తిప్పులు పడాల్సి వస్తుంది. ఎన్నికల ముందు ఎలాంటి కసరత్తు లేకుండా హడావిడిగా ప్రకటన విడుదల చేసి అభ్యర్థుల సహనాన్ని పరీక్షిస్తోంది. ఫిర్యాదు చేయాలంటే సహాయ కేంద్రాల ఫోన్లు సక్రమంగా పనిచేయవు. తప్పులు వస్తే సరిచేయడానికి ఆప్షన్ ఇవ్వకుండా మరోసారి 750 రూపాయలు ఫీజు కట్టి దరఖాస్తు చేసుకోవాలని సూచిస్తోంది. ఇది ప్రభుత్వమా లేక ఓ ప్రైవేట్ వ్యాపార సంస్థనా? ఏ రాష్ట్రంలోనైనా ఇలాంటి దుస్థితి ఉందా? ఒక అభ్యర్థి దరఖాస్తు సమయంలో పొరపాటున తప్పుడు సమాచారం నమోదు చేస్తే మరోసారి ఫీజు కట్టాలంటే నిరుద్యోగుల ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించారా అని అభ్యర్థులు ప్రశ్నిస్తున్నారు. డిఎస్సికి దరఖాస్తు చేసే వారిలో చాలా మంది పేద మధ్యతరగతి వారే ఉంటారు. పరీక్షకు సన్నద్ధమయ్యేందుకు వేలకు వేలు ఖర్చు చేయాల్సి వస్తుంది. దీనికి తోడు దరఖాస్తులకే అదనంగా డబ్బులు చెల్లించాల్సి వస్తే వారి పరిస్థితి ఏంటి అని ప్రశ్నిస్తున్నారు. స్థానికత స్థానికేతర కనిపించడం లేదు. డిఎస్సిలో అభ్యర్థులు ఎక్కువ పోస్టులు ఉన్న జిల్లాల్లో పరీక్ష రాసేందుకు ప్రాధాన్యమిస్తారు. ఇలా దరఖాస్తు చేసేటప్పుడు స్థానికేతర ఐచ్ఛికాన్ని అనగా నాన్ లోకల్ ఆప్షన్ ని ఎంపిక చేసుకుంటే 13 జిల్లాల పేర్లు చూపించాలి. కానీ దరఖాస్తులో స్థానికేతర అనే ఆప్షన్ ఒకటే వస్తుంది. జిల్లాల జాబితా చూపించడం లేదు. దీంతో అభ్యర్థులు ఆందోళనకు గురవుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సెకండరీ గ్రేడ్ టీచర్ SGT పోస్టులు 2280 ఉంటే ఒక్క కర్నూలు జిల్లాలోనే 1022 పోస్టులు ఉన్నాయి. ఒకవేళ వేరే జిల్లా అభ్యర్థి ఈ జిల్లాలో మెరిట్ కోటా 15% కింద దరఖాస్తు చేసుకోవాలంటే అవకాశం లేకుండా పోయింది. ఇలా స్కూల్ అసిస్టెంట్ ఇతరత్ర వాటిలోనూ స్థానికేతర కోటాలో దరఖాస్తు చేసేందుకు జిల్లాల జాబితా కనిపించాలి. కానీ ప్రభుత్వం తీసుకొచ్చిన ఆన్లైన్ దరఖాస్తులో ఈ సదుపాయం లేకుండా పోయింది. అభ్యర్థులు ఆందోళన చెందుతున్నా ఎవ్వరూ పట్టనట్లు వివరిస్తున్నారు. పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లు అనగా పీజీటీలు, ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్లు అనగా టీజీటీ పోస్టులు జోనల్ స్థాయిలో ఉన్నాయి. ఒక జోన్లో ఉన్నవారు మరో జోన్కు దరఖాస్తు చేసుకుంటారు. స్థానికేతర కోటా కింద దరఖాస్తు చేస్తే అన్ని జోన్లు కనిపించాలి. అప్పుడు అభ్యర్థి ఏదో ఒక జోన్ను ఎంచుకుంటారు. డిఎస్సి దరఖాస్తులో స్థానికేతర ఐచ్ఛికం వస్తుందే తప్ప జోన్ల జాబితా చూపడం లేదు. దీంతో పోస్టులకు దరఖాస్తు చేసేవారు ఆందోళనకు గురవుతున్నారు. డబ్బులు చెల్లిస్తున్నా ఐడి రావట్లేదు. దరఖాస్తు చేసే సమయంలో మొదట దరఖాస్తు ఫీజు చెల్లించే ఐచ్ఛికాన్ని పెట్టారు. దరఖాస్తు చేసిన తర్వాత రెఫరెన్స్ ఐడి రావాలి. కొన్నిసార్లు ఇది సక్రమంగా రావడం లేదు. కొంతమందికి 8 అంకెల నంబర్ వేస్తే మరికొందరికి 9 అంకెల నంబర్ వస్తుంది. 9 అంకెలను నమోదు చేస్తే దరఖాస్తును స్వీకరించడం లేదు. దరఖాస్తుకు 10 రోజుల సమయం ఇచ్చారు. సర్వర్ సమస్య కారణంగా వెబ్సైట్ ఓపెన్ కావడం లేదు. దీంతో అభ్యర్థులు కొన్ని సమయాల్లో దరఖాస్తు చేయలేకపోతున్నారు. మరి మామూలుగా అయితే గతంలో డిఎస్సి అప్లికేషన్లో కానీ ఏ అప్లికేషన్లోనా కానీ మరి ఏదైనా తప్పులు జరిగితే వాటిని మార్చుకోవడానికి ఎడిట్ ఆప్షన్ అనేది ఇచ్చేవారు, అది కూడా ఫ్రీగా ఇచ్చేవారు. మరి ఏపీపీఎస్సిలో అయితే మరి ఏదైనా తప్పు జరిగితే ఆ తప్పును సవరించుకోవడానికి 100 రూపాయల ఫీజుతో ఎడిట్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కానీ వెరైటీగా డిఎస్సి దరఖాస్తుల్లో మాత్రం 750 రూపాయలు కట్టి, అది కూడా మరి సమయం పూర్తి కాకుండానే, అంటే లాస్ట్ డేట్ అయిపోకుండానే 750 రూపాయలు కట్టి మళ్ళీ ఫ్రెష్గా ఇంకో దరఖాస్తు అప్లై చేయండి అని మరి నోటిఫికేషన్లో ఇవ్వడంతో మరి ఇది ప్రభుత్వమా లేక ప్రైవేట్ కంపెనీ వ్యాపారమా అనే అనుమానం అందరు నిరుద్యోగులకు వస్తుంది. మరోపక్క పోతే పోని 750 రూపాయలు కట్టి ఫీజు కట్టి అప్లై చేద్దాము అని అనుకుంటే కొద్ది మందికి ఫీజు అయితే కట్ అవుతుంది, కానీ మరి ఐడి రావట్లేదు. ఐడి వచ్చినా కూడా కొద్ది మందికి 8 అంకెల నంబర్ వస్తుంది, మరి కొద్ది మందికి 9 అంకెల నంబర్ వస్తుంది. మరి ఇలా టోటల్ గా డిఎస్సి దరఖాస్తు ప్రక్రియ మొత్తం గందరగోళంగా ఉంది. ఒక పక్క అర్హతలకు సంబంధించి గందరగోళం, ఇంకో పక్క డిఎస్సికి అప్లై చేయాలంటే గందరగోళం, మరి డిఎస్సికి అప్లై చేద్దామని ఫీజు కడితే గందరగోళం. ఇలా ప్రతి విషయంలోనూ గందరగోళంగా డిఎస్సి నోటిఫికేషన్ అనేది తయారైంది. మరి అభ్యర్థులంతా కోరుతున్నటువంటి నాన్ లోకల్ అనే ఆప్షన్, అంటే ఒక జిల్లా అభ్యర్థి మరో ఇంకో జిల్లాకు నాన్ లోకల్ కోటా కింద దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సినటువంటి మరి ఆప్షన్ ను ఇప్పటికైనా ప్రభుత్వం యాడ్ చేయాలి అని నిరుద్యోగ అభ్యర్థులంతా కూడా కోరుతున్నారు. మరి ఇది AP DSC 2024 దరఖాస్తు ప్రక్రియకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.